మిథున దేవా విషయంలో తనకు తానే సర్ది చెప్పుకొని, నేనేంటి ఈ చీకటి గదిలో ఉండడం ఏంటి, ఇప్పుడు ఏం జరిగిందని, అసలు నా భర్తకు నేనంటే ఇష్టం లేదు, తను నాకు భార్య స్థానం ఇవ్వనప్పుడే నేను ధైర్యంగా అన్నిటిని ఎదుర్కొన్నాను, ఇప్పటికి తనకి నా మీద ప్రేమ ఉందని తెలిసిన తర్వాత ఏదో ఒక సంఘటన తనని నాకు దూరం పెడుతుందని తెలిసిన తర్వాత నేను ఇంకెందుకు మౌనంగా ఉండాలి అని ఎప్పటిలాగే తను క్యాజువల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ప్రమోదిని ఒక ఐడియా ఇస్తుందన్నమాట. అయితే మిథున, నువ్వు అసలు ఎందుకు ఇలా మారావు నాకైతే అర్థం కావడం లేదు, లోపలంత బాధ పెట్టుకొని పైకి మాత్రం సంతోషంగా ఉన్నావే అంటూ ఉంటే, అయ్యో అక్క ఎందుకు ఎలా మాట్లాడతారు, నేనేం బాధపడటం లేదు, నేను నిజంగానే నార్మల్గానే ఉన్నాను, అంతకుముందు దేవా ఎలా ఉండేవాడు మీరందరూ కూడా చూశారు కదా, అసలు నేనంటేనే అసహించుకునేవాడు, అటువంటిది నా మీద ప్రేమ ఉందని తెలిసి, నా కోసం కఠినమైన పూజలు చేస్తున్నాడని తెలిసి, నేను బ్రతకాలని తెలిసి, నేను లేకపోతే ఒక క్షణం కూడా ఉండలేనని తెలిసిన తర్వాత నేను ఇంకెందుకు బాధపడ్డము, ఏదో సంఘటన మా ఇద్దరి మధ్యన దూరం పెంచుతానని అయితే అర్థమైంది, ఆ సంఘటన ఏందో కనుక్కుందామని అనుకుంటున్నాను అయితే అంటూ ఉంటే, అవును మిథున నువ్వు చెప్పింది కూడా కరెక్టేను, ఆ సంఘటన ఏందో కనుక్కో అంటే, నాకు తెలుసక్క ఆ సంఘటన ఎక్కడ స్టార్ట్ అయిందో ఎక్కడ జరిగిందో కూడా నాకు తెలుసు అని అయితే చెప్పి డైరెక్ట్గా ఇంటికి వెళ్తుంది, తన పుట్టింటికి, హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. అయితే ఈ హరివర్ధన్ మిథున ఇంటికి వెళ్ళగానే అమ్మయ్య పూర్తిగా ఆ దేవాన్ని వదిలేసి వచ్చేసింది అనేది సంతోషపడతాడు. కానీ వచ్చిన విషయం ఎందుకు అంటే తన తండ్రిని నిలదీయడానికి వచ్చింది. మీ ఇద్దరి మధ్యన ఏం జరిగిందో చెప్పు, నా భర్త నన్ను ఎందుకు దూరం పెడుతున్నాడు, నాకు ఎందుకు దూరం అయిపోతున్నారో చెప్పు, నేను వచ్చేస్తాను అన్న విషయం మీకు ఎలా తెలుస్తుంది అసలు, అంటే మీరే ఏదో చేశారు అని అయితే నిలదీయడానికని వెళ్తుంది. ఆ విషయం తెలియని హరివర్ధన్ ఏమో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అయితే శారదమ్మకు మాట ఇచ్చి, మీరు బాధపడకండి అత్తయ్య, నేను చూసుకుంటాను, దేవన్ నార్మల్ మనిషిని నేను చేస్తానని అయితే చెప్తూ ఉంటుంది. కానీ ఈ ఆదిత్య ఏం చేస్తాడంటే అస్సలు మిథునకి ఈ దేవా మీద నమ్మకం అనేది పోవాలి, శాశ్వతంగా దేవ ఆలోచనలో కూడా పోవాలి, అందుకనే దేవా మీద అసహ్యం కలిగేలాగా చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడనమాట. అందుకోసమని ఇంతకుముందే ఒక అమ్మాయిని రంగంలోకి దింపాడు, తారారో చిత్రానో ఏదో ఆమె పేరు దింపాడు. ఇప్పుడు ఆవిడనే ఫేస్ మార్చారు, ఆమెనే మరలా రంగంలోకి దింపారనమాట. అయితే ఈవిడేమంటుందంటే, ఫోన్ నెంబర్ తీసుకుంది కదా అంతకుముందు, నేను కొంచెం ప్రాబ్లంలో ఉన్నానండి రండి అన్నట్టు చెప్తుంది దేవాకి. సరిగా ఆడపిల్ల కదా ప్రాబ్లంలో ఉంది అంటే వెళ్తాడు. వెళ్ళగానే అమాంతం కౌగిలించుకుంటుంది, ఒళ్ళు మండిపోతుంది దేవాకి. ఏం చేస్తున్నావు నువ్వు అసలు, పిచ్చి పిచ్చి వేషాలు ఏమైనా వేస్తున్నావా నా దగ్గర అంటే, మీ ఇద్దరికి మనస్పర్ధలు అంటే కదా, ఇక శాశ్వతంగా దూరం అయిపోయారు కదా, మనం ఇద్దరు మూడో కంటికి తెలియకుండా సహజీవనం చేద్దామా అంటే చంపబళ్ళు రాలిపోతాయి, ఏమనుకుంటున్నావో ఏమో, మేమిద్దరం భార్యాభర్తలం, భార్యాభర్తలు అన్నాక మనస్పర్ధలు అనేవి ఉంటాయి, అంతేగాని నువ్వు వచ్చి నాకు ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావు, మంచిగా ఆడపిల్ల అని మర్యాద ఇస్తున్నాను, ఒక అన్నలాగా చూసుకునే పని అయితే చూసుకో, అంతేకాని పిచ్చి పిచ్చి వేషాలు వేయాలి అనుకుంటే మాత్రం ఊరుకోను, మిథున నా భార్య, ఎప్పటికీ నా భార్య అని అయితే చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఆ దెబ్బతో ఆదిత్యకు కూడా పెద్ద షాక్ అయిపోతుంది అనమాట.